శ్రీమాత్రే నమః. భగవద్బంధుడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. భగవద్బంధుడు కూడా మనసావాచాకరణ ధ్యానిస్తూ ఆ గోదాదేవి కృప, శ్రీ రంగనాథ స్వామి కృప అందరిపై ఉండాలని మనసావాచాకరణ ధ్యానిస్తూ ఉన్నాను. ఈరోజు చెప్ప విషయం ఏంటంటే కనుక గోదాదేవి కళ్యాణం కోసం చెప్పుచూ ఉన్నాను. మన దక్షిణ భారతదేశంలో గోదాదేవి కళ్యాణము అత్యంత వైభవంగా జరిపించుకుంటూ ఉంటారు. వైష్ణవాలయంలో ప్రతి ఒక్క వైష్ణవాలయంలో కూడా భోగి పండుగ రోజున గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే కనుక ఆ గోదాదేవి ఎక్కడ లభించింది అంటే కనుక విష్ణు చిత్తుడు అంటే కనుక విష్ణుమూర్తికి రంగనాథ స్వామికి ప్రియ భక్తుడు అన్నమాట. ఆ స్వామికి ప్రతినిత్యం కూడా నామస్మరణ చేస్తూ ఉండేవారు. వారికి సంతానం లేదు. అందువల్ల విష్ణుమూర్తికి విష్ణుమూర్తి ఆ పెరుమాల్కి అంటే కనుక విష్ణు చిత్తునికి భూదేవి స్వరూపంగా గోదాదేవిని తులసీవనం నందు ఒక చిన్న బాలిక రూపంలో దర్శనమిచ్చిందనమాట విష్ణు చిత్తునికి. దర్శనమిచ్చే వరకు అప్పుడు చూసి మహావిష్ణువు యొక్క ప్రసాదం అని భావించుకున్నాడు. భావించుకుని ఆ కూతురికి అత్యంత వైభవంగా అన్ని విధాలుగా అల్లారు ముద్దుగా పెంచసాగాడు. పెంచి ఆ పూలమాలను ప్రతినిత్యం కూడా సేకరించిన పువ్వులన్నీ కూడా తయారు చేసుకొని అంటే దండలెక్క తయారు చేసి ఒక మూట ఒక గుళ్ళనందు పెడుతూ ఉంటాడనమాట. పెడుతూ ఉంటే కనుక ఆ విష్ ఆ గోదాదేవి ఏం చేస్తుంది కనుక ప్రతి పూలమాలను కూడా తాను ధరించి అందంగా అద్దంలో చూసుకుంటూ ఉండేది. చూసుకొని మురిచిపోయి సాక్షాత్కారంగా రంగనాథ స్వామి నా భర్త అని భావించుకుని ఉంటుందన్నమాట అమ్మవారు. భావించుకొని మళ్ళీ పూలమాలన్నీ కూడా ఏకంగా మళ్ళీ ఇక్కడ ఎట్లయితే తీస్తుందో మళ్ళీ అలాగే పెట్టి పెడుతూ ఉండేది. ఒకానొక రోజున తన తండ్రి ఆ ధ పూలమాలల్లో ఒక వెంట్రుక వచ్చింది. ఎందుకు వచ్చింది ఈ వెంట్రుక అని చెప్పేసి గమనిస్తే కనుక ఒకరోజు గమనిస్తూ ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ వెంట్రుక అని గమనిస్తూ ఉంటే కనుక అప్పుడు ఆ అమ్మవారు వేసుకొని తీసేటప్పుడు ఒక ఎంట్రుక అనేది అందులో వచ్చిందనమాట. ఒక ఇలా చేస్తుందా అని చెప్పేసి అని ఇప్పటి నుండి అమ్మా గోదాదేవి నువ్వు ఇలాంటి దండలు వేయకూడదమ్మా, సాక్షాత్కారంగా స్వామివారికి సమర్పించే దండలు కదా అని చెప్పి చెప్పింది. చెప్పేవరకు అప్పుడు యథాప్రకారంగా పూలమాలన్నీ కుచ్చి తీసుకొని వెళ్తుందనమాట. వెళ్తూ వెళ్తాడనమాట విష్ణు చిత్తుడు. వెళ్తే కనుక అప్పుడు విష్ణుమూర్తి సాక్షాత్కారంగా స్వప్నదర్శనమిస్తాడు. విచ్చేసి రంగ విష్ణుచిత్తుడు స్వప్నంలో సాక్షాత్కారంగా రంగనాథ స్వామి దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి విష్ణుచిత్తుడిని చెప్పుతూ ఉన్నాడు, నువ్వు ఎప్పుడైతే గోదాదేవి గోదా దండలు ధరించిందే అవే నాకు ప్రియభక్తి అయినది, ఆ దండల్ని నాకు తీసుకొని రా అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి అప్పటి నుండి గోదాదేవి దండలు మార్చు దండలు వేసుకున్న తర్వాతనే స్వామివారు తీసుకుని వెళ్తూ ఉండేది. అప్పుడు యుక్త వయసు వచ్చింది, మంచి వివాహం చేయాలని చెప్పి అనుకున్నారు. కానీ ఈ గోదాదేవి కింద వెనుక సాక్షాత్కారంగా రంగనాథ స్వామి నా భర్త, ఎవరిని వివాహం ఆడను అని చెప్పి చెప్పింది. అప్పుడు సాక్షాత్కారంగా ఆ స్వామివారికి దగ్గరికి వెళ్ళేసి, అంటే పెళ్లి కూతురు లెక్క రెడీ చేసి తీసుకుని వెళ్తారనమాట. అంతకు ముందు రోజు విష్ణుచిత్తుని కలలో సాక్షాత్కారంగా స్వామివారి దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చేసి ఆ రంగనాథ స్వామి అంటూ ఉంటాడు, గోదాదేవిని నేను వివాహం ఆడుతానని చెప్పేసి స్వప్న దర్శనం ఇస్తాడు. వచ్చేసరికి ఎంతో అందంగా అపురూపంగా పెంచుకున్న కుమార్తెని వివాహ వేడుకలలో భాగంగా అన్ని విధాలుగా అలంకరించుకొని తీసుకుని వెళ్తూ ఉంటే కనుక అందరూ చూస్తూ ఉండగానే గర్భాలయంలోకి గోదాదేవి ప్రత్యక్షమైంది, వెళ్ళింది. వెళ్ళేసి ఆ స్వామివారికి నిమగ్నురాలైపోయింది. అయిపోయేసరికి అందరూ చూస్తూ ఉండగానే గోదాదేవి అలా జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా భోగి రోజున గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉంటుందన్నమాట. కావున ప్రతి ఒక్కరు కూడా వివాహనందు ఆలస్యం అవుతూ ఉన్నా, ఎలాంటి దోష పరిహారాలున్నా, ఒకవేళ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నా ఈ రోజున విష్ణువు ఆలయాల్లో ప్రతి ఒక్క ఆలయంలో కూడా గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు వెళ్ళి ఆ గోదాదేవి కళ్యాణాన్ని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ పూజించి అర్చించి ఆ అమ్మవారికి వేసిన తలంబ్రాలు ఉంటాయి కనుకో అవి తలపైన వేసుకొని రండి. ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా వివాహం అవుతూ ఉంటుంది. మంచి స్త్రీలకైతే మంచి భర్త వస్తాడు, పురుషునికైతే కనుక మంచి స్త్రీ దొరుకుతూ ఉంటుందన్నమాట. స్వామివారి అనుగ్రహంతో ఎవరైతే మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉంటారో వారి గృహం నందు గోదారంగనాథ స్వామి కృప ఎల్లప్పుడూ ఉంటుందన్నమాట. ఈ ధనుర్మాసం అనేది చాలా చాలా ప్రత్యేకమైన మాసం. ఈ ధనుర్మాసంలో భోగి పండుగ నాడు చేసే కళ్యాణం అత్యంత వైభవమైన కళ్యాణం అన్నమాట. ఇది ఎవరైతే మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉంటారో ఆ స్వామివారి కృపనే కాకుండా గృహం నందు కూడా సుఖాన్ని సౌఖ్యం జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ అక్షంతలు, కళ్యాణం అక్షంతలు ఎవరైతే వివాహం జరుగుతూ ఉందో, అన్ని విధాలు అనుకూలంగా ఉందో వారు తెచ్చి తను వేసుకునే తరంలాలలో కూడా ఇవి కొన్ని కలుపుకున్నా కూడా ఆ స్వామివారి కృప అందరిపై ఉన్నట్టే. కావున ఈ గోదా రంగనాథ స్వామి కళ్యాణాన్ని ప్రణసా వాచాకర్మణ ధ్యానించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండాలని చెప్పేసి మనసా వాచాకర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. డిస్క్రిప్షన్లో మొత్తం స్టోరీ అంతా నీట్గా పెడతాను. ప్రతి ఒక్కరు కూడా ఏమైనా అర్థం కాకుంటే కనుక చదవండి. ఆ స్వామి కృపకి పాత్రలు కాండి. శ్రీమాత్రే నమః.